హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఆగస్టు 22వ తేదీన చివరి శ్రావణ శుక్రవారం. చివరి శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఇప్పటి వరకు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోని వారు ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోవాలంటే శ్రావణ శుక్రవారం ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 22వ తేదీన చివరి శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు భూమిపై ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి వద్దకు వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్ళిపోయే ముందు ఈ శ్రావణ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వారికి అష్టైశ్వర్యాలు సిరి సంపదలను ప్రసాదించి వైకుంఠానికి వెళ్ళిపోతుందని నమ్మకం. కాబట్టి ఇంతటి విశిష్టతమైన చివరి శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. లక్ష్మీదేవిని సులభంగా సంతోష పెట్టాలంటే ఈ చివరి శ్రావణ శుక్రవారం ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కాబట్టి ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఆడవారు లక్ష్మీదేవిలా తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని పూజించే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని, పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకొని, జడలో పువ్వులు పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని, కొత్త వస్త్రాలను ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. శక్తివంతమైన లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు మీ పూజ గదిలో అష్టదళ ముగ్గును వేసుకోండి. అష్టదళ ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి పూజ గదిలో అష్టదళ ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎర్ర గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వులు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలతో అలంకరించి అమ్మవారిని పూజిస్తే సకల కోరికలను వెంటనే నెరవేరుస్తుంది. శ్రావణ శుక్రవారం పూజల్లో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే ఆడవారు ఎరుపు రంగు చీరను కానీ ఆకుపచ్చ రంగు చీరను కానీ కట్టుకోవాలి. ఇక లక్ష్మీదేవి చిత్రపటం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి కుందులో దీపారాధన చేసుకోవచ్చు. అదేవిధంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం తమలపాకులపైన దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి అలాగే పార్వతీదేవి నివసిస్తారని నమ్మకం.
కాబట్టి తమలపాకు పైన దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయని నమ్మకం. ఇక అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలాన్ని సమర్పించాలి. తమలపాకుల పైన 2 అరటి పండ్లు, 2 ఒక్కలు అలాగే దక్షిణం పెట్టి అమ్మవారికి తాంబూలంగా సమర్పించండి. ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభప్రదం. అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. అదేవిధంగా అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలా ఏవైనా సరే అమ్మవారికి నివేదించవచ్చు. ఇక మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 11 రూపాయ బిళ్ళలను పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ 11 రూపాయలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. కనకధర స్తోత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. శ్రావణ శుక్రవారం కనకధర స్తోత్రాన్ని చదివితే ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అంతటి శక్తి కనకధర స్తోత్రానికి ఉంటుంది. కనకధర స్తోత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించండి. లక్ష్మీదేవికి హారతి సమర్పించేటప్పుడు కర్పూరం పైన ఒక యాలకులను పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. చివరిగా 3 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని లక్ష్మీదేవికి మనసారా నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోవచ్చు. ఈ శ్రావణ శుక్రవారం మీకు వీలు కుదరకపోతే ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధించాలంటే ఈ చివరి శుక్రవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకొని మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో కానీ గంధంతో కానీ ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. శ్రావణ శుక్రవారం స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. 7 తరాలు ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఎక్కడైతే సుగంధ పరిమాణాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి దిష్టి వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కపై పసుపు కుంకుమలు వేసి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసొస్తుంది.
ఇక మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.